దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 8వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్ని ఉద్యోగ ప్రయత్నాలు చేసినా సరైన ఫలితం కనిపించడం లేదని దిగులు పడుతున్నారా? ఎటువంటి వ్యాపారం చేసినా నష్టాలే తప్ప లాభాలు రావడం లేదని బాధపడుతున్నారా? ప్రభువారు మీతోనే మాట్లాడుతున్నారు. నీవు చేసే ప్రతి ప్రయత్నంలోనూ నీకు దీవెన కలిగినట్లు ఆయన ఆజ్ఞాపించునని సెలవిస్తూ ఉన్నారు. మరి ఆయన పవిత్రమైన దీవెనలు పొందుకోవాలంటే మరి ముఖ్యంగా మనం ఏం చేయాలి? మనకున్నటువంటి శక్తి సామర్థ్యాల మీద ఆధారపడాలా? లేదంటే మనకున్న తెలివిని బట్టి ఆధారం చేసుకోవాలా? ఎలా చేయాలి? ఆనాడు ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు గొలియాతును చూసి యుద్ధవీరులు కూడా భయపడవలసిన పరిస్థితి ఏర్పడినప్పుడు బాలుడైన దావీదు ఒక్కడే మాత్రం ముందుకొచ్చి నాకు ఒక్క అవకాశాన్ని ఇవ్వండి అని మహారాజును అడుగుతాడు. కానీ యుద్ధోపకరణాలు ధరించడానికి కూడా శక్తి చాలనటువంటి దావీదు గొలియాతుని ఏ విధంగా చంపాడు? ప్రియ సహోదరులారా, ఒక్కసారి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం చేసే ప్రతి ప్రయత్నంలోనూ కూడా ఆయన మీద మనం ఆధారపడినట్లయితే ప్రతిదీ కూడా మనకి సాధ్యంగా ఉంటుంది. యుద్ధము యెహోవాది అని మొదలుపెట్టాడు. ఆ గొలియాతుని చంపి అతని తలని ఛేదించి మహారాజుకి అప్పగించాడు. ప్రియ సహోదరులారా, ఎవరూ కూడా ఊహించినటువంటి విజయం అది. అతన్ని చూసి అంత పెద్దగా ఉన్నటువంటి గొలియాతును ఈ చిన్న బాలుడైన దావీదు ఏ విధంగా సంహరించగలడు, ఏ విధంగా అతనితో పోరాడగలడు అన్న సందేహాలు, అసాధ్యమైన ఆలోచనలు చాలామందిలో రగిలాయి. కానీ వాటన్నిటినీ కూడా పటాపంచలు చేస్తూ అద్భుతమైన ఆలోచన శక్తిని కలగజేసి ఆ యొక్క యుద్ధంలో గొప్ప విజయాన్ని దేవుడు అనుగ్రహించాడు. అలాగే ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆనాడు ఐగుప్తీయులు, శత్రువులైనటువంటి ఐగుప్తీయులు తరుముకొస్తున్నప్పుడు ముందు సముద్రం, వెనకాల శత్రువులు, బ్రతుకు మీద ఎటువంటి ఆశ లేనటువంటి పరిస్థితులు అవి. ఆ సమయంలో వారు ఎలా రక్షించబడ్డారు?
సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేలను తన బిడ్డలను నడిపించి సముద్రంలో శత్రువులను ముంచివేసి ప్రభువారు అద్భుతమైన రీతిగా వారిని రక్షించాడు. ప్రియ సహోదరులారా, ఈరోజు మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అంత పెద్దవి కాకపోవచ్చు, కానీ మీరు ఆయనకి నమ్మకంతో విశ్వాసంతో మొరపెడితే ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదించడానికి ప్రభువారు సిద్ధంగా ఉంటారు. మనకి ప్రతీదీ కూడా అసాధ్యమే, దేవునికి సమస్తము కూడా సాధ్యమే. నీవు ఊహించిన దానికంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదించగలడు సమర్థుడైన దేవుడు ఆయన. నువ్వు అడుగు వాటన్నిటికంటే ఎక్కువగా సమృద్ధిగా నిన్ను దీవించగల ప్రభు ఆయన. ప్రియ సహోదరులారా, ఇహలోకంలో మనుషులను నమ్ముకుని చెడిపోయిన వారు, మోసపోయిన వారు ఉన్నారు. కానీ ఆయన్ని నమ్మి మోసపోయినటువంటి వారు ఎవరు కూడా లేరు. నీ పూర్తి నమ్మకం, నీ యొక్క పూర్తి విశ్వాసం ఆయన మీద ఉంచు. గొప్ప కార్యాలని నీ జీవితంలో నీవు చూడగలవు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచారు. ఈ దినమున అనేకమైన బిడ్డలు లేరు ప్రభా. తండ్రి, గొప్పవారు, జ్ఞానం కలిగిన వారు లేరు, కానీ మమ్మల్ని మీ యొక్క దృష్టిలో ఉంచుకున్నారు. మాకు ఇంకనూ స్థానాన్ని కల్పించారు, మరి యొక్క అవకాశాన్ని ఇచ్చారు ప్రభా. మేము మా పాపాలన్నింటినీ కూడా ఒప్పుకొని ప్రభా, వాటన్నింటినీ కూడా పూర్తిగా విడిచిపెట్టి మీ యొక్క మార్గంలో మేము పయనించే ఒక అవకాశాన్ని తిరిగి మాకు ప్రసాదించినందుకు మీకు వందనాలు ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నంలోనూ కూడా విజయాన్ని అనుగ్రహించండి ప్రభా. మీ దీవెనలతో నింపండి. మీ అందు విశ్వాసంతో నమ్మికతో అడుగుతున్నారు ప్రభా. వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. మీకు సమస్తము సాధ్యమే నాయన. మీ సన్నిధిలో ఎవరైతే మోకరించి కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నారో నమ్మకంతో, విశ్వాసంతో, వారందరికీ మీ కృప చూపించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ సేవ చేస్తున్న మీ సేవకులను దీవించండి. అనేక ఆత్మల పట్ల భారం కలిగి వారు చేస్తున్నటువంటి సేవను దీవించండి. తగిన ఆర్థిక సహాయం, శారీరక బలాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని ప్రభా, ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆశీర్వాదం, దీవెనలు మీరు దయచేసి మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, ప్రతి విధమైన అనారోగ్య సమస్యలను తీర్చండి. ఉద్యోగం లేక బాధపడుతున్న వారికి చక్కటి ఉద్యోగం దయచేయండి.
నూతన వ్యాపారాలు ప్రారంభించిన వారికి చక్కటి లాభాలను అనుగ్రహించండి. ప్రారంభించాలని ఆలోచన చేస్తున్న ఆలోచనలు సఫలీకృతం చేయండి. మీ దీవెనలతో ప్రతి ఒక్క బిడ్డని నింపి కాపాడి రక్షించమని, ఆశగల ప్రాణాన్ని మీరే తృప్తిపరచమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.